ప్రేమ నర్మదా వాళ్ళు అమూల్య దగ్గరికి వచ్చి అసలు ఆ రోజు నువ్వు విశ్వక్ దగ్గరికి ఎందుకు వెళ్ళావు, వాడు మాట్లాడాలి అని చెప్తే నువ్వు ఆ రోజు కలవవలసినంత అవసరం ఏంటి అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటారు. ఆ మాటలు విని అక్కడ ఉన్న అమూల్య అయితే పక్కకు వెళ్ళిపోతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న నర్మదా అయితే చెప్పు చెప్పు అమూల్య, ఏంటి అసలు విషయం, ఆ రోజు ఏం జరిగింది అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. అయినా నువ్వు ఆ రోజు అలా వెళ్ళకపోతే సరిపోయి ఉండేది కదా అని చెప్పేసి అయితే ఆ ఇద్దరు గట్టిగా నిలదీస్తూ ఉంటారు. ఆ మాటలు విని అక్కడ ఉన్న అమూల్య అయితే ఆ రోజు అసలు నేను వెళ్ళి ఉండేదాన్నే కాదు, ఆ రోజు నేను వెళ్ళను అని కూడా విశ్వక్తో ఫోన్ మాట్లాడేసి పెట్టేశాను. కానీ వల్లి వదిన ఉంది కదా, వల్లి వదిన నన్ను బలవంతంగా తీసుకొని వెళ్ళింది విశ్వక్ దగ్గరికి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న ప్రేమ నర్మదా వాళ్ళు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న అమూల్య మాత్రం అవును వదిన, వాళ్ళమ్మ అలాగే వల్లి వదిన వాళ్ళే బలవంతంగా నన్ను విశ్వక్ దగ్గరికి తీసుకొని వెళ్ళి కొంచెం సేపు మాట్లాడి వచ్చేద్దాం పదా అని చెప్పేసి అయితే బలవంతంగా నన్ను తీసుకొని వెళ్ళారు అని చెప్పేసి అయితే జరిగింది విషయం మొత్తం చెప్తూ ఉంటుంది. ఆ మాటలు విని ప్రేమ నర్మదా వాళ్ళు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఏంటి వల్లి నిన్ను బలవంతంగా తీసుకొని వెళ్ళిందా, అసలు వల్లికి ఏంటి అవసరం అని చెప్పేసి అయితే ప్రేమ అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న అమూల్య అయితే అసలు నేను విశ్వక్ని ప్రేమించడానికి మొదటి కారణం ఎవరో తెలుసా, వల్లీనే, వల్లి వదినే నన్ను బలవంతంగా విశ్వక్ని ప్రేమించే విధంగా చేసింది అని చెప్పేసి అయితే విషయాలన్నీ చెప్తూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న ప్రేమ నర్మదా వాళ్ళు అయితే చాలా కోపంగా వల్లి దగ్గరికి బయలుదేరుతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న వల్లి అయితే వాళ్ళ అమ్మ నాన్నకి అన్నీ చక్కబెట్టేసి ఇంట్లో నుండి బయటకు పంపించేస్తూ ఉంటుంది. ఇంతలో అది చూసి అక్కడ ఉన్న నర్మదా అయితే ప్రేమను తీసుకొని అలాగే అమూల్యాన్ని తీసుకొని చాలా కోపంగా వాళ్ళ దగ్గరికి అయితే వస్తూ ఉంటుంది. అన్ని విషయాల్లో ఊరుకున్నాను కానీ ఈ విషయాల్లో ఊరుకునేదే లేదు అని చెప్పేసి అయితే చాలా కోపంగా వల్లి దగ్గరికి వెళ్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న వల్లి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి అసలు ఏం జరిగింది అని చెప్పేసి అయితే అనుకుంటూ అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న ప్రేమ అమూల్యాన్ని తీసుకొని రావటం చూసి అంటే అమూల్య అన్ని విషయాలు చెప్పేసిందన్నమాట, ఇప్పుడు నా పరిస్థితి ఏంటి అని చెప్పేసి అయితే వాళ్ళందరినీ చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది.